భూములివ్వబోమంటే రైతుల నుంచి బలవంతంగా లాక్కుంటారు. కొన్ని చోట్ల రైతులు భూములిచ్చి ఏళ్లు గడుస్తున్నా వాటిని సద్వినియోగం చేసుకోలేక అలంకారప్రాయంగా మార్చుతున్నారు. ఇది పాలకుల తీరు. ముంబై, పూణే లాంటి నగరాలకు పోకుండా స్థానికంగా ఉపాధి కల్పించే లక్ష్యంతో పారిశ్రామిక వాడను ఏర్పాటు చేశారు. ఉద్యోగాలు దొరుకుతాయంటే రైతులు సైతం సంతోషంగా భూములిచ్చారు. ముప్పై ఏళ్లు గడుస్తున్నా అనుకున్న లక్ష్యం నెరవేరలేదు. పరిశ్రమలు రాలేదు. వచ్చిన పరిశ్రమ వల్ల స్థానికులకు ఉపాధి దక్కలేదు. ఇది పాలమూరు జిల్లాలోని ఓ పారిశ్రామిక వాడ దుస్థితి.
మహబూబ్ నగర్ జిల్లా మహమ్మదాబాద్ మండలం నంచర్లలో పారిశ్రామిక మౌలిక వనరుల అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పారిశ్రామిక వాడ అలంకారప్రాయంగా మిగిలింది. నంచర్ల ఇండస్ట్రియల్ కారిడార్ పంతొమ్మిది వందల తొంభై మూడులోనే ఏర్పాటైంది. అక్కడ పరిశ్రమల స్థాపన కోసం ఇరవై నాలుగు ఎకరాల భూమిని రైతుల నుంచి సేకరించారు. ఉద్యోగాలు ఇస్తామంటే రైతులు సైతం సంతోషంగా భూములు ఇచ్చారు. అలా సేకరించిన భూముల్ని పరిశ్రమల కోసం కేటాయించారు. కానీ ఎవరూ అక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేయలేదు. తెలంగాణ ఏర్పాటైన తర్వాత ఇండస్ట్రియల్ కారిడార్లను అభివృద్ధి చేయాలనే నిర్ణయంతో నంచర్లకు పారిశ్రామికవేత్తలను ఆహ్వానించారు. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో టీజీఐఐసి ఆధ్వర్యంలో అంతర్గత రహదారులు ఏర్పాటు చేశారు. పన్నెండు పరిశ్రమలకు భూములు కేటాయించారు. పేపర్ ప్లేట్లు, అట్టల తయారీ, దానా తయారీ, టైర్ చిప్స్ కటింగ్, రంగుల పరిశ్రమలు ఏర్పాటయ్యాయి. అప్పుడు స్థానికంగా కొందరికి ఉపాధి కూడా కలిగింది. తర్వాత నాలుగు కంపెనీలు ఉత్పత్తిని నిలిపివేశాయి. మూడు యూనిట్లు మాత్రం నడుపుతున్నారు. మొదట రంగుల తయారీ పేరిట పరిశ్రమ పెట్టి తర్వాత కొన్నాళ్లకు దానిని ఫార్మా కంపెనీగా మార్చారు. కాలుష్యం, రసాయనాలు వెలువడుతున్నాయని స్థానికులు వ్యతిరేకించి దాన్ని అడ్డుకున్నారు. పర్యావరణానికి, పొలాలకు, పల్లెలకు నష్టం చేకూర్చని పరిశ్రమలు స్థాపించి ఉపాధి కల్పించాలని స్థానికులు కోరుతున్నారు.
భూమి అయినా కుటుంబానికి ఇద్దరు ఉదయం ఇస్తామని తీసుకున్నాడు. ఉదయం లేదు, జీతం లేదు, ఇంకో ఇరవై తెచ్చి పెట్టుకుని బతుకుతున్నారు. భూమి దూసుకున్నారు. భూమి దూసుకున్నారు. భూములకు ఒక ఒక ఊరు మంచి ఊరు లేరు దీనిలో. పునఃభూమి పోకుండానే భూమి తీసుకున్నారు. పునఃభూమి బతుకమని ఇస్తే భూ భూములు వాయిలో ఉద్యోగం లేకపోయి ఎక్కడ తిరిగి మంచి చేసి అందరూ ఉద్యోగాలు ఇప్పిస్తే మంచిది. మందిని చంపే ప్రాంతం చేయకుండా చేయకుండా ఉండాలి చాలు మనకు. మనం బతుకుదాం, ఆయన బతుకుకో మంచి వేసుకొని. ఒక్క పొలం కాదు, ఊరంతా మొత్తం మోసం వేసిపోయింది రెండు నెలలు.
ఫార్మా కంపెనీ ఒకటి హానికరమైన ఫార్మా కంపెనీ మేమే ధర్నా చేసి ఆపేసినాం. ఉపాధి కల్పన, ఇక్కడ ఉండేటటువంటి యువతకు ఉపాధి కల్పన కోసమే ఇచ్చినటువంటి ఈ ఇండస్ట్రీని కంపల్సరీగా ఉపాధి కల్పన కోసం మీరు ప్రతి ఎవరైతే కంపెనీలు చేసుకున్నారో వాళ్ళు కంపల్సరీ చేపించేటట్లు ప్రభుత్వం దృష్టి పెట్టాలని మనం చేస్తాం. మినీ ఇండస్ట్రీలు తొందరగా ఏర్పాటు చేస్తే వాళ్ళకు ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతారు, వాళ్ళకి జీవనం ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళకు వాళ్ళు వాళ్ళకి చేత కాకపోతే వేరే వాళ్ళనైనా కూడా రిజిస్ట్రేషన్ ఇచ్చుకునేటట్టు చేసుకునేటట్టు ప్రోత్సహించాలని ప్రభుత్వాన్ని మరి మరీ వేడుకుంటున్నాం.
పారిశ్రామిక వాడలో కేవలం భూములు మాత్రమే కేటాయించడం కాదు, మౌలిక వసతులు సైతం ప్రభుత్వం కల్పించాల్సి ఉంటుంది. రహదారులు, విద్యుత్, నీటి వసతి ఏర్పాటు చేయాలి. పరిశ్రమ ఏర్పాటుకు అనువైన వాతావరణాన్ని కల్పించాలి. కానీ నంచర్ల పారిశ్రామిక వాడలో మట్టి రోడ్లు దర్శనమిస్తున్నాయి. కంపెనీలు ఏర్పాటు చేసుకున్న వారే విద్యుత్ ఖర్చులు భరిస్తున్నారు. నైపుణ్యం కలిగిన కార్మికులు అందుబాటులో ఉండాలి. అందుకోసం నిరుద్యోగ యువతకు నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు చేపట్టాలి. ఆ ప్రయత్నాలేవీ జరగటం లేదు. గండీడ్, మహ్మదాబాద్, కొండగల్, కోస్గి ప్రాంతాల్లో కందులు, చిరుధాన్యాలు, ఉలవలు, వేరుశనగ తదితర పంటలు పండిస్తారు. వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు ఏర్పాటు చేస్తే రైతులకు గిట్టుబాటు ధరలతో పాటు ఉపాధి దొరుకుతుందని స్థానికులు అభిప్రాయపడుతున్నారు.
కంపెనీ పడాలంటే కూడా ఇక్కడ రావాలంటే కూడా ఏమి సహకారం కరెక్ట్ లేదు కాబట్టి ఇక్కడ రావాలంటే కూడా భయపడుతున్నారు. వాళ్ళు సొంత ఖర్చులతోనే ఇక్కడ చేసుకుంటారు. కరెంటు కానీ వాటర్ కానీ ఇలాంటివి ఏమీ ప్రభుత్వం నుంచి కానీ ఎలాంటి సహకారం లేదు. కందులు, జొన్నలు, పెసర్లు ఇలా చాలా రకాల పంటలు పండిస్తారు. కంపెనీలు అలాంటివి వస్తే మాకు ఉపాధి కలుగు కలుగుతుందని మేము చాలా అభిప్రాయపడుతున్నాము. ఇలా ఫార్మా కంపెనీలు కానీ ఇలాంటివి హానికరం కాకుండా పంటలకు సంబంధించినవి మాత్రం వస్తే బాగుంటుందని మేము చాలా అనుకుంటున్నాము.
రైతులకు ఉపయోగపడే పని చేస్తే బాగుంటుంది. మాకు ఊళ్ళో కూడా అందరికి జాబులు ఇస్తామని భూములు తీసుకున్నారు, జాబులు ఇవ్వలేదు. వేరే పెట్టి మమ్మల్ని అంతా ఖరాబ్ చేస్తున్నారు. నీళ్లు పూర ఛాయ రసాయనాలు వచ్చి నీళ్లు కూడా ఖరాబ్ అవుతున్నాయి, పంటలు ఖరాబ్ అవుతున్నాయి. మా పిల్లలకు జాబులన్నీ ఇవ్వాలి, లేదంటే అది వేరే తీసి ఏమన్నా వేయాలి సార్. మా ఈడైతే నాలుగు కంపెనీలు ఇప్పుడు ప్రస్తుతానికైతే నడుస్తున్నాయి. ఇప్పుడు ఏం చేయాలంటే రైతులకు ఉపయోగపడి చేయాలి. ఏమన్నా పెడితేనేమో వేరే మంచి కంపెనీలు పెట్టాలి, రైతులకు ఉపయోగపడేది. లేదంటే మా భూమి మాకన్నా ఇస్తే మేము పంట పండించుకునైనా బతుకుతాం.
పరిశ్రమల ఏర్పాటు కోసం చర్యలు తీసుకుంటున్నామని టీజీఐఐసీ అధికారులు చెబుతున్నారు. పరిశ్రమలు స్థాపించని వారికి రెన్యువల్ సమయంలో పెనాల్టీ వేస్తున్నామని అంటున్నారు. అదే సమయంలో ఇప్పటికే ఉన్న పారిశ్రామిక వాడల్లో పరిశ్రమల ఏర్పాటు, ఉపాధి కల్పన వైపు మాత్రం దృష్టి సారించడం లేదన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి.